హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మన రెసిపీ బ్రెడ్ ఆమ్లెట్. ఈ బ్రెడ్ ఆమ్లెట్ని చాలా ఈజీగా ఐదు నిమిషాల్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏమీ లేదండి, ఆమ్లెట్ వేయడం వస్తే చాలు, బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. అదేవిధంగానూ ఇప్పుడు చూద్దాం. దీనికోసం నేను ముందుగా బ్రెడ్ స్లైసెస్ని తీసుకుని అటు ఇటు కూడా రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొంచెం గీ వేసి రోస్ట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను. రెండు ఆమ్లెట్లకి త్రీ ఎగ్స్ కరెక్ట్గా సరిపోతాయి. ఎగ్స్ని ఇలా వేసుకున్న తర్వాత బీట్ చేసుకోవాలి. ఈ విధంగా బీట్ చేసిన తర్వాత ఇందులో సన్నగా తరుక్కున్న ఆనియన్స్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. మన ఆమ్లెట్లో ఏ విధంగా వేస్తామో అదే విధంగా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాను. ఇందులోనే కొద్దిగా సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుని బాగా కొంచెం ధనియాల పొడి వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా బీట్ చేస్తే ఆమ్లెట్ అంతా ఫ్లఫీగా వస్తుందన్నమాట. ఇప్పుడు పాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఎగ్ బీట్ని దీని మీద వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం పల్చగా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని దీని మీద పెట్టుకుని టర్న్ చేసుకోవాలి. ఇటు అటు టర్న్ చేసుకోవడం వల్ల ఈ గుడ్డంతా బ్లడ్ ఈ బ్రెడ్కి పడుతుందన్నమాట. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మనం దీన్ని కాల్చుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ టర్న్ చేయాలి. టర్న్ చేసిన తర్వాత మళ్ళీ ఒక్క నిమిషం పాటు కాలిన తర్వాత దీన్ని సర్వింగ్ ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా మనం బ్రెడ్ ఆమ్లెట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో దీన్ని స్నాక్స్ కింద తింటే చాలా బాగుంటుంది. దీన్ని సర్వింగ్ ప్లేట్లో వేసుకుని టమాటా కెచప్తో దీన్ని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. టమాటా కెచప్ ఉంటే బ్రెడ్ ఆమ్లెట్ చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే బ్రెడ్ ఆమ్లెట్ ప్రిపేర్ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. Thanks for watching.